Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూసిన ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం ధరలు భారీగా పెరుగుదల అయితే నమోదు చేశాయి. 18 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 900 రూపాయల పెరుగుదల నమోదు చేసి 92,010 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే 22 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 1100 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,12,450 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాములు బంగారంపై 1,200 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,22,680 రూపాయల దశలు అవుతుంది. ఇక అదేవిధంగా 1 కేజీ వెండి 1,65,000 రూపాయల దశలు అవుతుంది. ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్.